నమస్తే, welcome back to our channel. సంక్రాంతికి రిలీజ్ అయిన మొట్టమొదటి సినిమా మన ప్రభాస్ గారి rajasaab అండి. ఇప్పుడే మిడ్ నైట్ షోకి సినిమా చూసేసి ఇంటికి వచ్చాను అనమాట. ఇది మూవీ రివ్యూ కంటే అని కూడా నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తూ ఉన్నాను. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video now. Horror, comedy, romantic, fantasy ఇలా 4 జర్నల్స్ కలిసిన మొట్టమొదటి మూవీ మన ఈ rajasaab అని చెప్పుకోవచ్చు అండి. ప్రభాస్ గారికి ఎక్స్పెరిమెంట్ చేయడం అనేది కొత్త అనేది కాదు. ఈ మూవీ తెలుగు ఇండస్ట్రీలోనే కాదండి, ఇండియాలోనే ఒక ఫస్ట్ మూవీ అని చెప్పుకోవచ్చు. ఇలా 4 జర్నల్స్ మిక్స్ అయింది కూడా. ప్రభాస్ గారి లాస్ట్ సినిమాలన్నీ కూడా తీసి పక్కన పెడితే, సలార్ కానీ లేకపోతే బాహుబలి కానీ ఇలాంటివన్నీ కానీ తీసి పక్కన పెడితే ఒక vintage Prabhas ఉన్నాడు కదా, vintage Prabhas మీరు ఈ సినిమాలో చూడొచ్చు అనమాట. ఆ లవర్ బాయ్ ఒక ముగ్గురు హీరోలతో అసలు చాలా అంటే చాలా సంవత్సరాల తర్వాత మనం ప్రభాస్ గారిని ఒక న్యూ బ్రాండ్ న్యూ గెటప్లో అన్ని చూడబోతూ ఉన్నాము. ఈ సినిమాలో కొన్ని కీ హైలైట్స్ చెప్తానండి. అవి కొత్తగా ప్రభాస్ గారు ట్రై చేసింది, లేదంటే చాలా అంటే చాలా సంవత్సరాల తర్వాత మనం ప్రభాస్ గారిని మనం అలా చూస్తున్నాము. 70% of the movie just comedy ఉంటుందండి. అండ్ ఫస్ట్ టైం అనమాట ఇలాంటిది ఒకటి ఒక మూవీలో ట్రై చేశారని చెప్పుకోవచ్చు. ముగ్గురు హీరోయిన్లు ఒక సినిమాలో ఉండటం కూడా ఒక డెఫినెట్గా ఒక బిగ్ అండ్ బోల్డ్ స్టెప్ అని చెప్పుకోవచ్చు. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే ప్రభాస్ గారు ఈ సినిమాలో డ్యాన్స్ కూడా వేశారనమాట. స్టోరీ అయితే కనుక చాలా ఫ్రెష్గా ఉంటుంది. And then horror movie Prabhas గారు చేయటం ఫస్ట్ టైం. ఈ మూవీ గురించి కీ హైలైట్స్లో మనం వెళ్లే ముందు మీ అందరికీ ఒక విన్నపం ఏంటంటే, ఈ మూవీకి వెళ్ళేటప్పుడు మీరు మైండ్లో ప్రభాస్ గారి ఇమేజ్ పెట్టుకోకుండా వెళ్ళండి అనమాట. ఒక ఫ్రెష్ మైండ్తో ఒక బ్రాండ్ న్యూ లుక్స్తో మనం ప్రభాస్ గారిని చూడబోతున్నాం అని చెప్పేసి వెళ్తే కనుక మీరు డెఫినెట్గా ఈ సినిమాని ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ టైం మీరు ప్రభాస్ మూవీలో ఒక దయ్యాలు కానీ, భూతాలు కానీ, హిప్నటిజం కానీ, ఇలాంటి బ్లాక్ మ్యాజిక్లు కానీ ఇలాంటివన్నీ కూడా ఎక్స్పీరియన్స్ చేస్తారనమాట. అది తప్పకుండా మీరు డెఫినెట్గా కూడా కొంచెం బ్రాండ్ న్యూగా ఫీల్ అవుతారు. మీరందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే ఈ సినిమా యొక్క కోర్ సబ్జెక్ట్ ఏంటంటే నానమ్మ తాతయ్య ఉంటారనమాట. వాళ్ళ బ్యాక్ డ్రాప్లో ఈ ఓవరాల్ మూవీ ఉంటుంది. అలా తప్పిపోయిన వాళ్ళ తాతయ్యని వెతుకుతూ ప్రభాస్ గారు బయలుదేరతారనమాట హైదరాబాద్కి. సో ఎంటైర్ మూవీ స్టోరీ అంతా కూడా దీని మధ్యనే ఎవాల్వ్ అవుతుంది. తప్పిపోయిన వాళ్ళ తాతయ్యని వెతుకుతూ వీళ్ళందరూ కూడా ఒక ట్రాప్ కైండ్ ఆఫ్ హౌస్లోకి వెళ్ళడం జరుగుతుందండి. అక్కడికి వెళ్ళేసేసి మిగతా కథ అంతా కూడా మూవీకి ఆ హౌస్లోనే జరుగుతుంది అనమాట. This entire movie కూడా, రెస్ట్ ఆఫ్ the movie అండి, మోస్ట్లీ ఒక 70 to 80% of the movie మొత్తం కూడా ఈ ఇంటి లోపలే జరుగుతుంది. ఈ సినిమాలో నేను చెప్పినట్టుగా vintage Prabhas గారిని మనం చూస్తాం అనమాట. జోకులు చేస్తూ రొమాంటిక్గా కామెడీగా ఉన్న ప్రభాస్ ఉన్నాడు కండి, పాత ప్రభాస్, ఆ ప్రభాస్ క్యారెక్టర్ మనం చూస్తాం అనమాట. ఈ సినిమాలో ప్రభాస్ గారితో పాటు Satya, Saptagiri, Prabhas Seenu and then VIV Ganesh వీళ్ళందరూ ఉన్నారు కండి. వీళ్ళు నలుగురు కూడా ఒక సినిమాకి ఒక ఆయువు పట్టు లాంటి వాళ్ళు చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ప్రభాస్ చేస్తున్న కామెడీకి మోస్ట్ ఆఫ్ the సీన్స్లో వీళ్ళు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారు. అండ్ then అవన్నీ కూడా స్క్రీన్ మీద సూపర్గా మీరు ఎంజాయ్ చేయొచ్చు. సినిమా చూస్తున్నప్పుడు ఒకటి ఏమర్థమైందంటే అండి, ఈ సినిమా అయితే యాక్చువల్గా 2.5 నుంచి 3 సంవత్సరాల టైం పట్టిందనమాట. యాక్చువల్గా మారుతి గారు సినిమా స్టార్ట్ చేసినప్పుడు ఈ సినిమా యొక్క కోర్ సబ్జెక్ట్ అనేది వేరుగా ఉంది. But over period of time 1 year, 2 years, 3 years అయినప్పుడు ఇందులో చాలా అంటే చాలా చేంజెస్ చేశారనమాట. మీరు చూడొచ్చు, మీరు యాడ్లో కూడా చూసే ఉంటారనమాట. సినిమాలో ముసలతో ఫైట్ ఉంది. అండ్ then చాలా చాలా విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట.
సో సినిమా స్టార్ట్ అయినప్పుడు అయితే కనుక సబ్జెక్ట్ అనేది స్లైట్లీ డిఫరెంట్గా ఉందంట. అని over a period of time దాన్ని చాలా అంటే చాలా మోడిఫికేషన్ చేశారు. But they made it really really interesting. బేసిక్గా అంటే అండి, ఈ సినిమా బ్యాక్ డ్రాప్ నానమ్మ తాతయ్య గురించి కదండి. సో వీటన్నిటిని కూడా ఒక క్యారెక్టర్స్ అన్నింటినీ కూడా అలైన్ చేసేసి ఒక ఫ్రేమ్లోకి తీసుకొని రావడానికి ఫస్ట్ హాఫ్ అనేది కొంచెం స్లోగా స్టార్ట్ అవుతుంది అనమాట. బట్ ఇంటర్వెల్ టైంకి ఇదంతా కూడా ఒక ఫ్రేమ్లోకి వచ్చేసేసి మన కీ స్టోరీ అనేది స్టార్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి సెకండ్ హాఫ్ మూవీ అయితే కనుక కొంచెం ఫాస్ట్గానే మూవ్ అవుతుంది. ఎస్పెషల్లీ సెకండ్ హాఫ్లో 30 to 45 minutes అండి మనం ఎక్స్ట్రీమ్లీ ఫోకస్ పెట్టేసేసి మనం మూవీ చూడాలన్నమాట. ఎందుకంటే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది, చాలా కోర్ కోర్ కీ కాన్సెప్ట్స్ అన్ని ఉంటాయన్నమాట. అవన్నీ మనకు చాలా కొత్తవి. మనం fully focus and attention pay చేస్తే కనుక అవన్నీ కూడా సూపర్గా మనం ఎంజాయ్ చేయొచ్చు. మూవీలో అయితే కనుక రెండు పాటలు ఉన్నాయండి. రెండు పాటలు కూడా ప్రభాస్ గారు డాన్స్ చేస్తారు, కలర్ఫుల్ డ్రెస్సులు కూడా వేసుకుంటారు. And one of the Hindi remake song కూడా ఒకటి పెట్టారండి అందులో. అదైతే కనుక సూపర్గా ఉంది. ఆ పాటకు అందరూ కూడా మంచిగా డాన్స్ చేస్తారు. అండ్ ఇన్ఫ్యాక్ట్ ప్రభాస్ గారు రీసెంట్ మూవీస్లో బాగా డాన్స్ చేసిందంటే కనుక నేను I hardly recollect అనమాట. సో prabhas fans ఆ వెలితి అనేది ఈ మూవీలో తీరిపోయింది అనమాట. అండ్ ఈ మూవీకి అండి పార్ట్ 2 కూడా ఉంది. అది ఎండ్లో అనౌన్స్ చేస్తారు. అక్కడ rajasaab పార్ట్ 2 అని వస్తుంది. 1913 సర్కస్ అనే సంథింగ్ ఏదో ఉందన్నమాట. నాకు ఎగ్జాక్ట్గా ఏదైనా గుర్తు రావట్లేదు. బట్ పార్ట్ 2 డెఫినెట్గా ఎలా ఫ్రేమ్ చేస్తారని కూడా ఆ ఎక్సైట్మెంట్ ఫ్యాక్టర్తో మూవీని అనేది క్లోజ్ చేయడం జరిగింది. ఈ మూవీలో ప్రభాస్ గారి తాతయ్యగా సంజయ్ దత్ యాక్ట్ చేశారనమాట. కాకపోతే ట్విస్ట్ ఏంటంటే అండి, సంజయ్ దత్ క్యారెక్టర్ అంతా కూడా VFX లోనే మనం చూస్తాం అనమాట. ఎందుకంటే అదంతా కూడా ఆయన ఒక దెయ్యంలాగా వస్తారు కాబట్టి అదంతా కూడా మనం డైరెక్ట్గా చూడడం అనమాట. ఇవన్నీ కూడా VFX రూపంలో అలా ఇలా వస్తుంది. అండ్ కొన్ని అయితే జంప్ స్కేర్ సీన్లు కూడా ఉన్నాయండి, నిజంగా మనం భయపెట్టే సీన్స్ కూడా అనమాట. అవి తప్పకుండా మీరు ఎంజాయ్ చేస్తారు. పిల్లలు కూడా నిజంగా బీభత్సంగా భయపడే అంత అవసరం ఉండదు. నేను చెప్పినట్టుగా కూడా కామెడీ ఇన్వాల్వ్ అయి ఉంటుంది కాబట్టి ఆ సీన్స్లో కొంచెం సూపర్గా అంటే కనుక ఇది ఫ్యామిలీస్ అందరు కూడా మంచి బొనాన్సాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. డెఫినెట్గా అయితే అండి ఈ మూవీ ఒక మంచి ఎక్స్పెరిమెంట్ లాంటివి చేశారని చెప్పుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ జర్నర్స్ అన్ని పెట్టేసేసి ఫుల్ కామెడీగా మనల్ని పండక్కి 100% ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఈ rajasaab అని మన ముందుకు వస్తుంది. నేను మెన్షన్ చేసినట్టుగా మీరు ఫ్రెష్ మైండ్తో ఎలాంటి prabhas యొక్క స్టార్డమ్ ఇమేజ్ అవన్నీ మైండ్లో పెట్టుకోకుండా ఒక vintage Prabhas ని మనం ఎలా ఎంజాయ్ చేసాం, ఆ ఓల్డ్ మూవీస్ ఉన్నాయి కదండి, ఆ మైండ్ సెట్ అంటే తప్పకుండా మీరు ఎంజాయ్ చేస్తారు. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీక్ ఇంకో వీడియోలో కలుద్దాము. Till then, tata, bye.